సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మాజీ మంత్రి malla reddy సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందనమాట. సో ఏం చెప్పారు ఏంటనేది చూసుకున్నట్లయితే, సో మీరు చూసుకోవచ్చు, కార్పొరేటర్లను కాంగ్రెస్లోకి నేనే వెళ్ళమన్న malla reddy సంచలన వ్యాఖ్యలు. మేడ్చల్ నియోజకవర్గ పరిధిలోని వివిధ మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించి దాదాపు 30 మంది కార్పొరేటర్లను కాంగ్రెస్లోకి వెళ్ళమన్నది తానేనని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే malla reddy సంచలన ప్రకటన జారీ చేశారు. న్యూ బోయిన్పల్లి సౌజన్య కాలనీలో ఆయన విలేకరులతో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ అక్కడ జరుగుతున్న పరిణామాలను తనకు ఎప్పటికప్పుడు అందజేయాలని కార్పొరేటర్లకు సూచించినట్లయితే చెప్పారు. తాము కాంగ్రెస్లో ఉండలేకపోతున్నామని, అక్కడ సీనియర్ నాయకుల వల్ల ఇబ్బందులు పడుతున్నట్లు వారు రోజు తనకు ఫోన్లు చేస్తున్నారని malla reddy అయితే తెలిపారు. లోక్సభ ఎన్నికలు ముగిసే వరకు కూడా కాంగ్రెస్లోనే ఉంటూ భారాస విజయానికి పనిచేయాలని తాము ఆయా కార్పొరేటర్లకు సూచించినట్లు కూడా చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఈయన సంచలన ప్రకటన అయితే జారీ చేశారు. అంటే ఉద్దేశపూర్వకంగానే కార్పొరేటర్లను ఆ పార్టీలోకి పంపి ఆ పార్టీకి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకోవడానికి మేము ఎలా చేసామని ఈయన నేరుగానే చెప్పడంతో ఇది రాజకీయంగా హాట్ టాపిక్గా మారిందనమాట రాష్ట్ర వ్యాప్తంగా. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.